హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గోంగూర చికెన్ అండి. పులావ్లోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. గోంగూర చికెన్ ఎలా చేయాలో చూద్దాం. చిన్న సైజు 3 గోంగూర కట్టలు తీసుకున్నానండి. అలాగే చికెన్ని ఉప్పు వేసి 2 సార్లు కడుక్కోవాలి. అలా కడుక్కుంటే నీసు వాసన రాదు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ముందుగా 2 సార్లు కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని 4 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలండి. అలాగే కొంచెం నూనె వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. వాటర్ ఏమీ అవసరం లేదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం వేరొక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని 2 యాలక్కాయలు 4 లవంగాలు వేసుకున్నానండి. అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత 4 పచ్చిమిరపకాయల చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక టమాటా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. టమాటా ఉల్లిపాయ మిశ్రమం బాగా మగ్గాలండి. మగ్గితేనే మనకి మంచిగా గ్రేవీ వస్తుంది. ఈ విధంగా మ్యాష్ చేస్తూ టమాటాను బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 50% చికెన్ని ఉడకనివ్వాలి. మూత తీసుకుని ఒకసారి చూసుకొని చికెన్ని మరొకసారి కలుపుకోవాలి. మెల్లగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్క విరిగిపోతుంది. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కొంచెం బరకగా పట్టుకోవాలి. బాగా కలిపిన తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. కారం మన ఇష్టం అండి, మన ఇంట్లో మనం ఎలా తింటామో అలా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ కారం తీసుకున్నాను. అలాగే తగినంత నీళ్లు పోసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత నేను ఇక్కడ హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నానండి. అలాగే 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుని 5 మినిట్స్ ఉడకనిస్తే టేస్టీ టేస్టీ అయిన గోంగూర చికెన్ రెడీ అండి. వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర చికెన్ మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.